హలో అండి, welcome to Bujji Haseena. ఈరోజు రెసిపీ వచ్చేసి జ్యూసీగా chicken fry ఎలా చేయాలో చూపెడతాను. చాలా అంటే చాలా జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ ఎలా చేయాలో చూడండి. మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే చేయండి. లాస్ట్లో కామెంట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ముందుగా మనము chicken అయితే తీసుకోవాలి. రెండు లేదా మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేను తీసుకున్న chicken వచ్చేసి ఒక కిలో వరకు అయితే తీసుకున్నాను. ఇందులోకి ఇంకా మసాలాలు అయితే కలిపి అయితే పెట్టుకుంటున్నాను. కొంచెం అంతా పావు table spoon garam masala, one table spoon ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడు కారపొడి. అంటే నేను ఇక్కడ కిలో చికెన్కి టూ టేబుల్ స్పూన్ కారపొడి వాడాను, ఓకేనా? రుచికి సరిపడు ఉప్పు, ఫ్రెష్గా రుబ్బుకున్న దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక one and half table spoon అలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇందులోకి ఇంకా మనము గ్రీ ఇదొక పేస్ట్ అండి. ఈ పేస్ట్ మనం ఇలా చేసుకొని చికెన్లోకి చికెన్కి పట్టించామనుకో చాలా టేస్టీగా ఉంటుంది. నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక రెండు మూడు చెట్లంత కొత్తిమీర, రెండు మూడు చెట్లంత పుదీనా పుదీనా కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు కూడా వీటిని మెత్తటి పేస్ట్లా చేసుకొని ఈ పేస్ట్ని ఈ చికెన్లో వేసుకోవాలండి. ఒక కప్పు వరకు, అంటే ఒక పది రూపాయల ప్యాకెట్లో హాఫ్ హాఫ్ ప్యాకెట్ వరకు పెరుగు అయితే వేసుకోవాలి. పెరుగు వేసుకొని మనము గ్రీన్ పేస్ట్ ఉంది కదా, ఈ గ్రీన్ పేస్ట్ ఇందులో వేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలండి. ఈ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ అన్నీ మనకు జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. chicken fry చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా కలుపుకున్నాక ఒక అర్ధ గంట పాటు ఇంకా మూత పెట్టుకొని పక్కకైతే పెట్టుకోవాలి. అర్ధ గంట తర్వాతకి ఇంకా మనము కర్రీ అయితే చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండ్లీ పెట్టుకోవాలి. బాండ్లీ వేడయ్యాక ఇందులోకి కిలో చికెన్కి సిక్స్ టేబుల్ స్పూన్ అంటే ఒక కప్పు నూనె అయితే తీసుకున్నాను. చిన్న కటోరడు నూనె అయితే తీసుకొని నూనె బాగా వేడయ్యాక ఇందులోకి పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని ఒకటి మీడియం సైజు ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ ప్లేస్లో మనం బ్రౌన్ ఆనియన్స్ కూడా వాడొచ్చండి. నేనైతే డైరెక్ట్ ఆనియన్సే వాడాను. రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. వీటిని వీటిని కొంచెం ఉడకగానే మనము ముందుగా కలిపి పెట్టుకున్న chicken ఉంది కదా, ఆ chicken ఇందులో వేసుకొని chicken ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మూడు నాలుగు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. చూడండి, చికెన్లో నుండి మనకు వాటర్ అనేటివి బయటకు వచ్చేసాయి కదా. ఇలా వచ్చేసాక chicken మొత్తం కలిసేలాగా మళ్ళీ ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద పది నుండి పదిహేను నిమిషాల పాటు ఈ చికెన్లో గ్రేవీ పోయే వరకు, అంటే మనకు ఆయిల్ పై పైకి తేలే వరకు అయితే ఈ chicken అయితే ఉడికించుకోవాలి. చూడండి, మనకు ఆయిల్ అయితే కనిపిస్తుంది కదా, అంటే ఇది ఎక్స్ట్రా ఆయిల్ అనుకోకండి. ఇలా ఉంటే మనకు chicken అనేది మంచి జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. మనం కలుపుకొని అన్నంలోకి కానీ చపాతీలోకి సర్వ్ చేసుకుంటే మనకు ఆయిల్ అస్సలే ఉండదండి. ఇంకా చికెన్ కర్రీ అయితే chicken fry అయితే రెడీ అయింది. ఇందులోకి లాస్ట్లో గార్నిష్ కోసం ఒక బిర్యానీ ఆకు అయితే వేసాను. కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని కలుపుకొని లాస్ట్లో కొంచెం నిమ్మకాయ, హాఫ్ చెక్క నిమ్మకాయ రసాన్ని పోసుకుంటే మనకు ఎంతో రుచికరమైన జ్యూసీ జ్యూసీ chicken fry అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. నేను ఇందులోకి అయితే స్పెషల్గానైతే లెగ్ పీస్లు అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంది. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye.